మావోయిస్టు పార్టీకి టాప్ లీడర్ అయినటువంటి అనగా సెంట్రల్ కమిటీ మెంబర్ మావోయిస్టు హిడ్మా హతమైనట్టు, మావోయిస్టు పార్టీకి చెందినటువంటి హిడ్మాతో సహా ఇంకా ఆరుగురు, అందులో కూడా అతని భార్య కూడా హతమైనట్టుగా ఎస్పీ అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్పీ అమిత్ బర్దార్ హిందూ పత్రికకు తెలియజేసినట్లుగా వార్తలు ఇక్కడ వస్తున్నవి. అట్లాగే ఇక్కడ ఏడీజీపీ ఇంటెలిజెన్స్ హరీష్ కుమార్ గుప్తా కూడా ఇక్కడ ఎన్కౌంటర్ జరిగింది అని తెలియజేస్తున్నారు. అట్లాగే అందులో పట హిడ్మా కూడా ఉండవచ్చు అని చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ చెప్తున్నటువంటి మరో సమాచారం ఏమొస్తుంది అనగా ఈ వివిధ ప్లాట్ఫామ్స్లో వస్తున్నటువంటి వార్తల ప్రకారంగా ఛత్తీస్గఢ్ పరిసర ప్రాంతాల్లో అనగా ఛత్తీస్గఢ్ రాష్ట్రం యొక్క సరిహద్దులో మరియు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సరిహద్దులో జరిగింది అంటున్నారు. మరొక వైపున ఈ మూడు రాష్ట్రాలను కలుపుతున్నటువంటి ఏరియా లోపట ఈ ఎన్కౌంటర్ జరిగినట్టు, ఆ ఎన్కౌంటర్ జరిగినటువంటి ప్రదేశం నుండి ఆయుధాలను కూడా స్వాధీనం చేసుకున్నట్టు ఇంటెలిజెన్స్ ఏడీజీపీ తెలియజేస్తున్నారు. మరి ఇది ఎంతవరకు నిజము, ఎంతవరకు అబద్ధము, అందుకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు కానీ వాళ్ళు మిగిలినటువంటి చనిపోయినటువంటి వాళ్ళ పేర్లు కానీ ఇక్కడ పూర్తి స్థాయిలో అందడం జరగలేదు.
వెల్లడించడం జరుగుతుంది.